హాయ్ వియర్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే నేను మీకు హెల్ప్ చేస్తాను. మీరు ఎలాంటి వీడియోస్ చేయాలనుకుంటున్నారు, ఎలాంటి ఛానల్ చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను, చేస్తాను కూడా. అయితే చూడండి, మహాభారతంలో పాండవులు దుర్యోధనుడిని మోసం చేసి చంపారని కొందరు అంటారు. అందరూ అనరు, కానీ కొందరు మాత్రం అంటారు. ఎందుకు అలా అంటారు? మరి అది నిజమేనా? అలా అనడానికి కారణం ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, దీని గురించి లోతుగా మాట్లాడుకుంటే మహాభారతంలో యుద్ధం అయిపోవడానికి ఇంకా కొన్ని క్షణాలు మిగిలి ఉన్నాయి అనడానికి ముందు, అంటే మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున అందరూ చనిపోతారు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వీళ్ళందరూ కూడా చనిపోతారు. దుశ్శాసనుడిని కూడా భీముడు చంపేస్తాడు. ఇంకా చివరగా మిగిలి ఉన్నది దుర్యోధనుడు ఒక్కడే ఉంటాడు. అయితే ఆ దుర్యోధనుడిని చంపడానికి పాండవులకు చాలా కష్టంగా ఉంటుందన్నట్టు. ఎందుకంటే దుర్యోధనుడికి శరీరంలో ఒక భాగం ఉక్కు భాగం అవుతుంది. ఉక్కు భాగం అంటే దాన్ని ఇంకా ఏం చేయలేరన్నట్టు. ఎలా అంటే శరీరం మొత్తం బాడీ అంతా ఉక్కులా అయిపోతుంది. దాన్ని ఆ శరీరాన్ని నశింపజేయడానికి పాండవుల శక్తి చాలదు. అయితే అలాంటి శక్తి దుర్యోధనుడికి ఎలా వస్తుంది అంటే చూడండి, తల్లి ఏమైనా చేయగలుగుతుంది అని ఊరికే అనలేదు. తల్లి ఈ పిల్లల్ని కాపాడుకోవడానికి దైవంతో పోరాడి, దైవంతో కొట్లాడి కూడా శక్తిని సంపాదించుకొని తన పిల్లల్ని రక్షించుకుంటుంది అనడంలో గాంధారి సాక్ష్యం. ఎలా అంటే చూడండి, గాంధారికి తన 100 మంది పిల్లలు చనిపోతారని తెలుస్తుంది. ఎలా అంటే వాళ్ళు యుద్ధం జరగకముందే ఒక గురువును పిలిచి యుద్ధంలో ఏం జరుగుతుంది, ఎవరు చనిపోతారని తెలుసుకుంటారు. అయితే అతను మాత్రం ఒక మాట చెప్తాడు. తల్లి, నీకు 100 మంది పుత్రుల్లో ఒకే ఒక్కడిని రక్షించుకునే శక్తి నీకు వస్తుంది. ఎలా అంటే నీ శరీరంలో నువ్వు జీవితాంతం కూడా ఒక భాగంలో నీ తపశ్శక్తిని దాచిపెట్టుకున్నావు. ఆ శక్తిని గనుక నువ్వు నీ ఒక్కగానొక్క రక్షించుకోవాలనుకున్న పుత్రునికి ఇస్తే మాత్రం అతను యుద్ధంలో మరణించే అవకాశమే లేదని అంటాడు. అయితే ఆమెకు అర్థమవుతుంది. ఎలా అంటే తన జీవితాంతం కూడా కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటుంది. తన శక్తి అంతా కూడా కళ్ళలో దాగి ఉంటుంది. కాబట్టి తన పుత్రునికి ఆ శక్తిని ఇవ్వాలని అనుకుంటుంది. యుద్ధంలో అందరూ చనిపోతారు, దుశ్శాసనుడు కూడా చనిపోతారు. ఇంకా మిగిలింది దుర్యోధనుడు ఒక్కడే ఉంటాడు. ఆయననైనా రక్షించుకుందామని చెప్పేసి ఆ దుర్యోధనుడిని రమ్మని చెప్తుందన్నట్టు. పుత్ర, నువ్వు నేను కళ్ళు తెరుస్తాను, నా కళ్ళ ముందు నువ్వు ఎలా అంటే బట్టలు లేకుండా నిలబడు అని చెప్తుంది. కానీ తల్లి ముందు ఎవరు బట్టలు లేకుండా నిలబడలేరు కదా! అయితే కృష్ణుడు ఏం చేస్తాడంటే, దానికి దుర్యోధనుడు కూడా ఒప్పుకుంటాడండి. అయితే కృష్ణుడు ఏం చేస్తాడు, తన తల్లి దగ్గరికి దుర్యోధనుడు వెళ్ళే సమయంలో కృష్ణుడు వచ్చి అక్కడ నిలబడతాడు. ఏంటి కృష్ణ, నేను బట్టలు వేసుకోలేదు, నువ్వు నా దగ్గర వచ్చి నిలబడ్డావు అంటే, దుర్యోధన ఏం చేస్తున్నావు, ఈ యుద్ధంలో నువ్వు నీ సామర్థ్యంతో గెలువు, నీ శక్తితో గెలువు. అసలు వాళ్ళు ఇంకా యుద్ధమే అయిపోలేదు, నువ్వే గెలవచ్చు కదా, నీ దగ్గర నిజంగా శక్తి ఉందేమో, నీ పైన నీకు నమ్మకం లేదా, ఒకవేళ కావాలని నువ్వు ఓడిపోవాలని చెప్పేసి ఈ విధంగా అవుతుందేమో, ఒక్కసారి ఆలోచించు దుర్యోధన. నీ తల్లి ముందు నువ్వు ఇలా బట్టలు లేకుండా వెళ్ళావంటే యుద్ధంలో గెలవకపోవచ్చు, చూడు బాగా గుర్తుపెట్టుకో. ఒకవేళ నీకు యుద్ధంలో గెలిచే అవకాశాలు ఉన్నాయేమో, ఇలా తల్లి దగ్గర బట్టలు లేకుండా వెళ్ళడం ద్వారా నువ్వు ఆ అవకాశాన్ని కోల్పోవచ్చేమో అని చెప్పేసి కృష్ణుడు తన మాయతో దుర్యోధనుడి నుంచి ఆ ఒక్క మాట చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా దుర్యోధనుడు తల్లి దగ్గరికి బట్టలు లేకుండా వెళ్ళడానికి చాలా సిగ్గుపడతాడు కాబట్టి తన నడుము కింది భాగాన్ని ఒక ఆకుతో చుట్టుకొని తన తల్లి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు తన తల్లి తన తపశ్శక్తిని మొత్తాన్ని కూడా దుర్యోధనుడి పైకి కళ్ళు తెరివి ఇలా చూడగానే అతని శరీరం చాలా ఉక్కు శరీరం అవుతుంది. ఈ విధంగా చేయడం ద్వారా దుర్యోధనుడు చాలా శక్తివంతుడు అవుతాడు. అయితే తన తల్లి అంటుంది, ఏంటి పుత్ర నువ్వు ఇలా ఎందుకు చేశావు, నేను శరీరాన్ని మొత్తాన్ని కూడా శక్తిని ఇవ్వాలనుకున్నాను కదా అంటే, అమ్మ నీ దగ్గర నేను అలా రాలేను కదా అని అంటాడు. ఇంకా తన తల్లి కూడా ఆ విషయాన్ని గ్రహించలేక మళ్ళీ కళ్ళకు గంతలు కట్టుకొని పూజకి సిద్ధమవుతుంది. ఇంకా మహాభారత యుద్ధం ఇంకా ముగిసిపోయిన తర్వాత దుర్యోధనుడు చనిపోతాడు అన్నప్పుడు భీముడి చేతిలో చనిపోవాలి, దాక్కుంటాడు. ఆ సమయంలో భీముడు దుర్యోధనుడిని పట్టుకొని తన తపోశక్తి ద్వారా సంపాదించుకున్న ఆ బలాన్ని అడ్డుకోలేకపోతాడు. విపరీతంగా కొడతా ఉంటాడు భీముడిని. భీముడికి ఏం చేయాలో అర్థం కాదు. అసలు ఎలా అంటే ఎంత కొడతా ఉంటాడు, కొడతా ఉంటాడు, చాలా కొడతా ఉంటాడు. కానీ ఎంత కొట్టినా కూడా భీముడికి ఏం కాదు. వాళ్ళు గంగానది తీరంలోకి వెళ్ళిపోయి అక్కడ కూడా యుద్ధాన్ని చేస్తారు. అయితే అక్కడ దుర్యోధనుడికి ఎలా చంపాలి ఏంటి అని భీముడు చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే అక్కడ కృష్ణుడు దుర్యోధనుడికి ఎలా చంపాలో భీముడికి ఒక చిన్న క్లూ ఇస్తాడు. ఎలా అంటే, చూడు అతని శరీరంలో కూడా ఏదో ఒక భాగము చాలా శూన్యమై ఉంటుంది. అంటే అతను చేసిన పాపాలన్నీ కూడా ఒక భాగంలో నిక్షిప్తమై ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకో భీమా అని అంటాడు. అయితే ఆయనకు ఒక మాట గుర్తొస్తుంది. ద్రౌపదిని వివస్త్రం చేసే సమయంలో ద్రౌపదిని రా వచ్చి నా తొడపై కూర్చో అని ఈ విధంగా అంటాడు. అయితే ఖచ్చితంగా వీడు పాపాత్ముడు, ఆ రోజు నా భార్యను అలా కూర్చోమన్నాడు కాబట్టి వీళ్ళు చేసిన పాపమంతా అక్కడే నిక్షిప్తమై ఉంటుందని చెప్పేసి తొడభాగంలో కొట్టగానే దుర్యోధనుడు విపరీతమైన నొప్పితో ఇంకా చనిపోతాడు. ఇదే కారణంగానే పాండవులని దుర్యోధనుణ్ణి మోసం చేసి చంపారని అంటారు. కానీ వేరే ఆప్షన్ ఏం ఉండదు ఇంకా. ఎందుకంటే దుర్యోధనుడు ఆ యుద్ధంలో మరణించాలి. మరణిస్తేనే పంచపాండవులు రాజ్యాన్ని ఏలి ప్రజలందరికీ కూడా సంతోషాలను ఇవ్వగలుగుతారు. అయితే ఈ ఈ ఆట అంతటిని కూడా కృష్ణుడు వెనుక ఉండే నడిపిస్తూ ఉంటాడు. భీముడి దగ్గర చాలా బలం ఉంటుంది, ద్రౌపది దగ్గర కూడా చాలా తెలివి ఉంటుంది. కానీ ఆ సమయానికి గుర్తు చేసింది ఎవరండి? శ్రీకృష్ణుడే కదా. మన దగ్గర ఒక్కోసారి ఏ పనైనా సరే చేయగలిగే శక్తి చాలా ఉంటుంది. కానీ మన వెనుక ఉండి నడిపించేవాడు ఒక్కడు లేకపోతే మన దగ్గర ఎంత శక్తి ఉన్నా కూడా వృధా అండి. కాబట్టే మనకి దేవుడు అవసరమని అంటారు. ఎందుకంటే మనము దేవుని సృష్టించలేదు, దేవుడే మనల్ని సృష్టించాడు. చాలామంది అనుకుంటారు పుస్తకాలు తర్వాత ఇవన్నీ కూడా కల్పితమని అనుకుంటారు. కానీ మీరు బాగా ఆలోచించండి, మీ వెనక ఏదో ఒక శక్తి ఉందని మీకు ఎప్పుడు అనిపించలేదా? ఈ ప్రపంచం అంతా కూడా ఏదో ఒక శూన్యం, మనం ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సిందే, వచ్చాము వెళ్ళిపోతాము. కానీ మన వెనుక ఏదో ఒక శక్తి ఉందని నడిపిస్తుందని మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి.